తెలంగాణలోని కొండగట్టుకు పవన్ కళ్యాణ్. ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలంగాణలో పర్యటనకు సంబంధించిన షెడ్యూల్ ఖరారైంది. ఉప ముఖ్యమంత్రి హోదాలో పర్యటించబోతుండడం ఇదే తొలిసారి. ఆయన పర్యటన ఏర్పాట్లను అధికారులు పూర్తి చేస్తున్నారు. దాని తర్వాత తన సొంత నియోజకవర్గం పిఠాపురానికి వెళ్లనున్నారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షలో మాలధారణ చేశారు. 11 రోజుల పాటు నిష్ఠగా దీక్ష చేయనున్నారు. ఈ సమయంలో ఆహారంగా పాలు, పళ్ళు, ద్రవ పదార్థాలు మాత్రమే తీసుకుంటారు. గత ఏడాది కూడా ఆయన ఇదే దీక్ష చేశారు. కాగా దీక్షలో భాగంగా ఈ నెల 29వ తేదీన జగిత్యాల జిల్లాలోని కొండగట్టు ఆలయానికి పవన్ కళ్యాణ్ వెళ్లనున్నారు. తమ ఇంటి దైవం ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించనున్నారు. ఇదివరకు ఇదే ఆలయాన్ని దర్శించిన పవన్ వారాహి వాహనానికి పూజలు చేయించారు. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి హోదాలో కొండగట్టు అంజన్నను దర్శించుకోనున్నారు. దీని తర్వాత కాకినాడ జిల్లాలోని పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పర్యటిస్తారు. జూలై 1వ తేదీన ఆయన పిఠాపురం పర్యటన షెడ్యూల్ ఖరారు కాగా ఆ రోజు సాయంత్రం పిఠాపురంలో వారాహి సభలో ప్రసంగిస్తారు. కృతజ్ఞత సభను నిర్వహిస్తూ తనను భారీ మెజారిటీతో గెలిపించిన ఓటర్లకు ధన్యవాదాలు తెలియజేయనున్నారు. పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీలపై అధికారులతో సమీక్ష నిర్వహించి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయడం, నియోజకవర్గ అభివృద్ధి, ఓటర్ల సంక్షేమ కార్యక్రమాలపై అధికారులకు deputy cm pawan kalyan ఆదేశాలను జారీ చేస్తారు. అలాగే 3 రోజుల పాటు ఉమ్మడి గోదావరి జిల్లాలో పర్యటిస్తారు. తూర్పు గోదావరి, కాకినాడ జిల్లాలో పలు అధికారిక కార్యక్రమాల్లో పవన్ పాల్గొననున్నారు.